ఏంటండి మీరు రోజు తాగేసి వస్తున్నారు? మీకు విషయం తెలుసా? రోజు ఇలా తాగి ఇంటికి వస్తే చచ్చాక నరకానికి వెళ్తారంట. మన పక్కింటి పంకజం అంటే చెప్పింది.
అవునా? తాగిన వాళ్ళందరూ నరకానికి వెళ్తారట్నా? మరి ఆ బ్రాండీ షాప్ పెట్టిన షాప్ ఓనర్ ఎక్కడికి వెళ్తాడు?
ఆబ్వియస్లీ నరకానికి వెళ్తాడు, వేరే ఆప్షన్ ఏముంది?
మరి బార్లో సర్వ్ చేస్తాడు కదా అందరికి, అతను ఎక్కడికి వెళ్తాడు చచ్చాక?
దాంట్లో డౌట్ ఏముంది, అతను కూడా నరకానికి వెళ్తాడు.
మరి మందులోకి మంచింగ్ అమ్ముతాడే, వాడు ఎక్కడికి వెళ్తాడు?
అతను కూడా నరకానికే వెళ్తాడు, డౌటే లేదు.
ఓ పిచ్చిదానా, వాళ్ళందరూ నరకానికి వచ్చాక అసలు అది నరకం ఎందుకు అవుతుంది? మాకు మహాస్వర్గం, మామూలు స్వర్గం కాదే మహాస్వర్గం. జింపు చెప్పచ్చా, జింపు చెప్పచ్చా.
అయ్యో దేవుడా, ఈయన ఈ మందులో మునక్కుండా ఉండాలంటే ఏం చేయమంటావు దేవుడా?
ఏముంది, మందులో మునగకూడదంటే మందులో ఈత కొట్టేసేయడమే.
ఇప్పుడు ఏమంటారు మీరు? మందు మాననంటారా? ఇప్పుడు మీరు తాగడం మానేస్తారా మానేయరా చెప్పండి నాకు. అయితే ఒకసారి మర్యాదగా లేవండి.
చెంప వాచిపోయింది, మరి అంతలా కొట్టావంటే?
ఇప్పటికైనా చెప్పు, తాగడం మానేస్తావా లేదా?
అయినా సరే నేను వినను. నేను విన్నానంటే మా మొగ జాతికి అవమానం. పెళ్ళాం కొట్టిందని తాగడం మానేస్తే బయట నా ఇమేజ్ ఏమైనా ఉంటుందా?
ఏంట్రా నీ బోర్డు ఇమేజ్? తాగి పడిపోతే పోనీ ఇమేజ్, తాగడం మానేస్తే పోతుందా? నువ్వు ఇలా వినవరా, నీకు కొంచెం డోస్ పెంచాల్సింది. అదేదో సినిమాలో బ్రహ్మానందంని కోవేశ్వరలో కొడతా చూడు, ఆ రేంజ్లో వాయిస్తాను ఇప్పుడు నేను.
నీకు దండం పెడతానే, నన్ను కొట్టకే, ఇంకా ఒళ్ళంతా వాచిపోయిందే, ప్లీజే.
ఏరా, నీ ఆరోగ్యం బాగుండాలని నేను పూజలు వ్రతాలు ఉపవాసాలు చేస్తుంటే నువ్వు బార్కెళ్ళి బీర్లు తాగుతూ నీ ఆరోగ్యం అంతా చెడగొట్టుకుంటావా? ఏ నాకేం పనిలేదనుకుంటున్నావా?
నీకు దండం పెడతానే, ఇంకా నన్ను వదిలేసాయి. ఇంకోసారి గనక నేను మందంటే నన్ను మడతపెట్టి కొట్టే. మందంటేనే వణికిపోయేలాగా అయిపోయానే నేను. తాగనంటే తాగనే, నన్ను వదిలేసేయే వదిలేసేయే.
ఇప్పుడు వచ్చారు మీరు దారికి. ఇదేదో ముందే వినుంటే మీకెన్ని తన్నులు దెబ్బలు తప్పేవి కదా. సరే పదండి, మీ దెబ్బలన్నిటికీ వేడి నీళ్ళతో కాపడం పెట్టి తర్వాత వేడి వేడి అన్నం వడ్డిస్తాను మీకు. హలో ఫ్రెండ్స్, నేను మా హస్బెండ్కి ఇచ్చిన ట్రీట్మెంట్ నచ్చిందండి మీకు? నచ్చితే మీరు కూడా మీ హస్బెండ్కి ఇదే ట్రీట్మెంట్ ఇవ్వండి. మీ హస్బెండ్స్ కూడా మారొచ్చు. మీకు ఈ స్కిట్ కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి.